లోకేష్ కనకరాజు గారి మైండ్ ఎలా పనిచేస్తుందో కూడా ఎవరికి అర్థం కావట్లేదు అనమాట. ఎందుకంటే అనుకోకుండా లోకేష్ కనకరాజు గారి లైనప్ లోకి ఒక క్రేజీ ప్రాజెక్ట్ అయితే వచ్చింది. ఆ క్రేజీ ప్రాజెక్ట్ ఎవరి కాంబినేషన్ లో అంటే మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు అలాగే కమల్ హాసన్ గారి కాంబినేషన్ లో ఒక మల్టీ స్టార్ అయితే మన లోకేష్ కనకరాజు గారు అయితే డైరెక్ట్ చేయబోతున్నారంట. ఈ న్యూస్ ఏదైతే ఉందో అది మార్నింగ్ నుండి అయితే తెగ వైరల్ గా మారింది. ఇప్పుడు ఈ కూలీ సినిమా అయితే రీసెంట్ గా అయితే రిలీజ్ అయింది కదా, కూలీ సినిమా తర్వాత లోకేష్ కనకరాజు గారు ఇమీడియట్ గా చేసే ప్రాజెక్టే ఈ మల్టీ స్టార్ అంట. నిజంగా ఇది విన్న తర్వాత లోకేష్ కనకరాజు గారు బిగ్గెస్ట్ బ్లండర్ మిస్టేక్ అయితే చేస్తున్నారని నాకైతే అనిపించింది. ఎందుకంటే ఎల్సియు లోకేష్ కనకరాజ్ యూనివర్స్, ఈ ఎల్సీయూ కన్నా క్రేజ్ గురించి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ కూలీ సినిమా కావచ్చు, లేకపోతే ఇప్పుడు చేయబోయే మల్టీ స్టార్ సినిమా కావచ్చు, ఈ స్టోరీలకి ఎల్సీయూకి ఎటువంటి సంబంధం అయితే లేదనమాట. యాక్చువల్ గా లియో సినిమా తర్వాతే లోకేష్ కనకరాజు గారు ఖైదీ టూ సినిమాని అయితే తీయాలి. అది ఎల్సీయూలో వన్ ఆఫ్ the part అది. కానీ కూలీ సినిమా కోసం ఆ ఖైదీ టూ సినిమాని అయితే లోకేష్ కనకరాజు గారు అయితే పోస్ట్ పోన్ అయితే చేశాడు. ఇప్పుడు కూలీ సినిమా ప్రమోషన్స్ లో ఆయన చెప్పింది ఏంటంటే నెక్స్ట్ తీయబోయేది ఖైదీ టూ సినిమానే అని ఆయన అయితే చెప్పాడనమాట. కానీ ఇప్పుడు ఉన్నట్టుండి మల్టీ స్టార్ అయితే చేస్తారని టాక్ అయితే చాలా అంటే చాలా గట్టిగా అయితే వినపడుతుంది. ఇలా ఇంత క్రేజ్ ఉన్న ఎల్సియు సినిమాలను అయితే పక్కన పెట్టి ఇలా వేరే సబ్జెక్టులు చేయటం వల్ల ఏం జరిగిద్దంటే ఎల్సియు మీద ఇంట్రెస్ట్ అయితే పోతది, ఆ యూనివర్స్ మీద ఉన్న క్రేజ్ అయితే అలా డైల్యూట్ అయితే అయిపోద్ది. ఇంకా అన్నిటికీ మించి ఖైదీ సినిమాలో మన కార్తీ గారి డాక్టర్ గా యాక్ట్ చేసిన పాప ఎవరైతే ఉన్నారో ఇలాగే పోస్ట్ పోన్ చేసుకుంటా పోతే ఆ పాప పెద్దది కూడా అయిపోద్ది అనమాట. ఈ పాటికే కొద్దిగా అయితే పెద్దది అయిపోయి ఉంటది. ఇంకా రీసెంట్ గా రిలీజ్ అయిన కూలీ సినిమా కనుక మీరు చూసుకుంటే అది అనుకున్నంత స్థాయిలో అయితే లేదు. సేమ్ అలాంటి సినిమానే లోకేష్ కనకరాజు గారికి వరుసగా ఇంకోటి పడితే లోకేష్ కనకరాజు గారికి ఉన్న క్రేజు తగ్గిద్ది. At the same time L C U మీద ఇంట్రెస్ట్ కూడా జనాలకి తగ్గే ప్రమాదం కూడా ఉంది. ఇంకా ఇక్కడ ఇంకొక వైపు నుంచి కనుక మనం ఆలోచిస్తే అవతల సూపర్ స్టారు, యువతల లోకనాయకుడు, వీళ్ళిద్దరినీ కలిపి ఒకే సినిమాలో డైరెక్ట్ చేసే అవకాశం ఏదైతే ఉంటుందో అది అసలు ఎవరికి రాదనమాట. అలాంటి అవకాశం లోకేష్ కనకరాజు గారికి వచ్చింది కాబట్టి మళ్ళీ తర్వాత ప్రయత్నించినా అది కుదిరిద్దో లేదో తెలియదు కాబట్టి ఆయన ఈ సినిమాను ఒప్పుకుని కూడా ఉండొచ్చు. అది పాయింట్ అనమాట. ఎందుకంటే మనం పిలిచినప్పుడల్లా వాళ్ళైతే వచ్చి ఇద్దరు కలిసి డేట్స్ అయితే ఇచ్చి ఒకే సినిమాలో అయితే యాక్ట్ చేయడానికి అయితే ఒప్పుకోరు. కాబట్టి ఇప్పుడు అన్ని పరిస్థితులు బాగుండి వాళ్ళు యాక్ట్ చేయడానికి అయితే వచ్చారు. మరి అదనమాట. మరి లోకేష్ కనకరాజు గారు ఏం చేస్తారు? ఖైదీ టూ సినిమాని డైరెక్ట్ చేస్తారా, లేకపోతే మన మల్టీ స్టారర్ సినిమాని డైరెక్ట్ చేస్తారా అనేది మనం అయితే వెయిట్ చేసి అయితే చూడాలి. లోకేష్ కనకరాజ్ గారి లైనప్ లో మల్టీ స్టారర్ అయితే ఉంది, ఖైదీ టూ సినిమా ఉంది, లో రోలెక్స్ స్టాండ్ అలోన్ సినిమా ఉంది, అమీర్ ఖాన్ గారితో ఒక సినిమా ఉంది, ఇంకా విక్రమ్ టూ విక్రమ్ టూ సినిమా ఏదైతే ఉందో అది యూనివర్స్ అన్నిటికీ క్లైమాక్స్ అన్నమాట. ఇన్ని సినిమాలు అయితే ఆయన లైనప్ లో అయితే ఉన్నాయి. ఇవన్నీ అయిన తర్వాత మన మన తెలుగు ఒక మన తెలుగు స్టార్ తో కూడా ఆయనకు ఒక సినిమా అయితే ఉంది. అది వచ్చేపాటికి ఇంకో నాలుగైదు సంవత్సరాలు అయితే పట్టింది కాబట్టి ముందు ఈ లైన్ అప్ ఫినిష్ అవ్వాలి, అప్పుడు మన తెలుగు హీరోతో ఆయన సినిమా అయితే చేయాలి. ఈ మధ్యలో చాలా అంటే చాలా సర్కమ్స్టాన్సెస్ అయితే మారే అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం ఆయన ఏం చేస్తాడో. సరే మరి క్లాస్ లో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.